ఫ్రెండ్స్, SR vlogs welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఈరోజు ఏంటంటే బీన్స్ క్యారెట్ బటానీ ఫ్రై. కావలసినవి ఎన్నుని, కరివేపాకు, గ్రీన్ <clears throat> బఠానీ ఉడకపెట్టుకున్నవి, పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఇది బీనీసు క్యారెట్ బాయిల్ చేసుకున్నది, కారం. ఇప్పుడు మనం బాండీ పెట్టి స్టవ్ అంటించి అందులో ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు ఇందులో శనగపప్పు, మినప్పప్పు. ఇప్పుడు ఎన్నుని కరివేపాకు వేసాం. ఇప్పుడు బఠానీ, ఇప్పుడు క్యారెట్, బీన్స్, బఠానీ అన్నీ వేసాం. కొంచెం ఆ వాటర్ అంతా పోవాలి. పసుపు, ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ శాతం అంతా పోవాలి. ఇప్పుడు మనం ఇందులో కారం వేస్తున్నాం. బాగా కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో టేస్టీ టేస్టీ ఫ్రై, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పుట్నాల పొడి వేసాము, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కలుపుకోవాలి బాగా. ఎంతో బాగుంటుంది. అంతే అయిపోయింది. చాలా ఈజీ, సూపర్ ఉంటుంది. ఎంతో టేస్టీ టేస్టీ క్యారెట్ బీనీస్ బఠానీ ఫ్రై చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. బాయ్.